కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. భగవద్భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీరాముని యొక్క దివ్య చరితం మనందరం తెలుసుకోవాలి. ఆయన యొక్క చరిత్ర ద్వారా మన భారతదేశం, మన భారతీయులు, యావత్ ప్రపంచమంతా కూడా ఆయన యొక్క చరిత్ర ద్వారా స్ఫూర్తి నొందుతుంది. అటువంటి దివ్య చరిత్ర మన యొక్క HariTalks ఛానల్లో చెప్పాలి అనేటటువంటి సంకల్పం భగవత్ ప్రేరణ, అలానే ఆయన యొక్క కృపా కటాక్షాలు నాపై ఉండి పూర్తి సిరీస్ని కంప్లీట్ చేసేటటువంటి శక్తిని ఆ శ్రీరామచంద్రుడు నాపై ఉంచాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ, ముఖ్యంగా భగవంతుని యొక్క దివ్య కథలను మనం ఎందుకు వినాలి అనేటటువంటి ఒక చిన్న సందేహం మన అందరిలో కలుగుతుంది. ఒక చిన్న డౌట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అసలు మనం ఎందుకు భగవంతుని కోసం తెలుసుకోవాలి, ఆయన యొక్క కథలను ఎందుకు వినాలి, ఎందుకు చదవాలి, ఎందుకు ఆ కథలను శ్రవణం చేయాలి అంటే భగవద్గీతలో చాలా క్లియర్గా చెప్పబడింది. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం ఏవేత్తి తత్వతః తక్వా దేహం పునర్జన్మ నమేతి శోచితమర్జున. అంటే దీని అర్థం ఏంటంటే భగవద్గీత 4వ అధ్యాయం 9వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ చాలా క్లియర్గా చెప్పారు. భగవంతుని యొక్క అంటే నా యొక్క అవతారాలను, దాని యొక్క దివ్య కర్మ స్వభావాలను ఎవరైతే అర్థం చేసుకుంటారో, ఎవరైతే గ్రహిస్తారో వారు ఈ భౌతిక దేహాన్ని ఎప్పుడైతే మనం ఈ శరీరాన్ని విడిచిపెడతామో, విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ ఈ భౌతిక జగత్తులో జన్మించక స్వామి యొక్క నిత్య లోకాన్ని చేరుకుంటారనమాట. అంటే భగవంతుని యొక్క అవతరణ యొక్క దివ్య కర్మల యొక్క స్వభావాన్ని గ్రహించగలగటం అనేది మన ఆత్మని ప్యూరిఫై చేస్తుంది. ఎప్పుడైతే మనం ప్యూరిఫై అవుతామో ఆటోమేటిక్గా భగవద్ధామాన్ని చేరుకునేటటువంటి అర్హత జీవుడికి కలుగుతుంది. అందుకోసం మనం భగవంతుని యొక్క దివ్య లీలలను, కథలను వినాలి. భగవంతుడు సర్వశక్తిమంతుడు, సర్వ ఐశ్వర్యవంతుడు, సర్వ జ్ఞానవంతుడు. ఆయనకున్నటువంటి ఘనకీర్తి మనకి దేనితోని పోల్చదగ్గేది కాదు. ఆయన అన్నిటికంటే అత్యుత్తముడు, దేవాది దేవుడు. అటువంటి దేవాది దేవుడు అవతరణ ఎందుకు తీసుకుంటాడు? అవతరణ తీసుకుంటే దానివల్ల కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి అనేటటువంటి సందేహం కలుగుతుంది. ఇంతకు ముందు మనం చెప్పుకునేటట్లు భగవంతుని యొక్క దివ్య లీలలను, ఆయన యొక్క అవతరణ కర్మ స్వభావాలను మనం గ్రహిస్తే మనం ఏ విధంగా జీవించాలో తెలుస్తుంది. ధర్మం ఏమిటి, అధర్మం ఏమిటి అనేటటువంటి విచక్షణ మానవులలో కలుగుతుంది. అందుకోసం మనం భగవంతుని యొక్క దివ్య లీలలను, ఆయన యొక్క చరిత్రను తెలుసుకోవాలి. సత్సంగత్వే నిత్సంగత్వం, నిత్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అంటే సత్సంగమే ఈ ప్రపంచంలో సర్వ అభ్యున్నతికి కారణం. ఏదైతే మంచి ఉంటుందో దానిని మనం చర్చ చేస్తూ, దాని ద్వారా ఏదైతే అవసరం లేదో దానిని మనం విడిచిపెట్టేటటువంటి జ్ఞానాన్ని కలిగించుకొని నిర్మోహత్వంతో నిశ్చలంగా ఉండి నిశ్చలత్వంతో జీవన్ముక్తిని పొందటమే ఈ శ్లోకం యొక్క అర్థం. అది ఎప్పుడు ఏర్పడుతుంది? మనలో ఉన్నటువంటి జ్ఞాన చక్షువు అంటే జ్ఞాన నేత్రం తెరుచుకున్నప్పుడు, మనకి ఏది అవసరమో ఏది అవసరం ఉండదో తెలిసినప్పుడు అవసరమైనటువంటి దానిని పట్టుకొని అనవసరమైన దాన్ని విడిచిపెట్టి ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడు మనకి జీవన్ముక్తి కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. సత్సంగత్వం అంటే ఏంటంటే భగవంతుని యొక్క అవతరణ, ఆ అవతరణ ద్వారా కలిగినటువంటి ప్రయోజనాల్ని భగవద్భక్తుడు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ శ్రవణం చేస్తూ, మనకి ఒక శ్లోకం ఉంటుంది, శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మా నివేదనం. ఇవి నవవిధ భక్తి మార్గాలు. ఈ నవవిధ భక్తి మార్గాలలో మొదటిది శ్రవణం. శ్రవణం ద్వారా మనం భగవద్భక్తిని కొనసాగించవచ్చు మన మనస్సులో చాలా సులువుగా. మన మనస్సుని నిశ్చలంగా ఉంచుకొని భగవంతుని యొక్క దివ్య లీలలను, ఆయన యొక్క చరిత్రను తెలుసుకోవడం ద్వారా మనలో కూడా సోల్ ప్యూరిఫై అవుతుంది. అయితే భగవంతుడు పుట్టుక లేనివాడు. భగవద్గీతలో చాలా క్లియర్గా చెప్పబడింది, అజోపి సన్నవ్యయాత్మ భూతనామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామిదిష్టాయ సంభవాయాత్మ మాయయ. అంటే భగవంతుడు పుట్టుక లేనివాడు అయినప్పటికీ భగవద్భక్తుల కోసం ఎవరైతే ఈ ధర్మ ఆచరణని విడిచిపెట్టి దుర్బలుగా తయారవుతారో, ఎవరైతే భగవంతుడు పెట్టినటువంటి నియమాలను ఉల్లంఘించి తనకు నచ్చినట్లుగా జీవించడం, లోకంలో అధర్మం పెరగటం, భక్తుల పట్ల, దైవ భక్తుల పట్ల ఎవరైతే నిరసన కలిగి భగవద్భక్తులకి హాని చేస్తారో అటువంటప్పుడు భగవంతుడు తన ఇష్టం మేరకు, ఆయనకు పుట్టవలసినటువంటి అవసరం లేదు, కానీ అజోపి సన్నవ్యయాత్మ భూతనామీశ్వరోపి సన్, సర్వభూతాల కోసం ఆయన ఒక అవతరణ స్వీకరిస్తాడు. ఆ అవతరణ ద్వారా భగవద్భక్తులని ఉద్ధరించి ధర్మాన్ని గాడిలో పెడతాడనమాట. అటువంటి ధర్మాన్ని గాడిలో పెట్టినటువంటి అద్భుతమైనటువంటి దివ్య చరిత్రే శ్రీరాముని యొక్క దివ్య చరిత్ర. నా ద్వారా ఎవరైతే ఈ కథను వింటారో వారందరికీ కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కథను పూర్తిగా విని, ప్రతి ఎపిసోడ్ నేను పెడుతుంటాను, ఈ కథను పూర్తిగా విని ఎవరైతే ఆ ఎపిసోడ్కి సంబంధించి నేను ఒక ప్రశ్నని అడగడం జరుగుతుంది. ఆ ప్రశ్నకు జవాబుగా కామెంట్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే ప్రతి 50 కామెంట్స్కి కూడా నేను ఒక వాల్మీకి రామాయణ పుస్తకాన్ని ఆ యొక్క భక్తుడికి ఇవ్వడం జరుగుతుంది. అందరికీ రామాయణం చేరాలి అనేటటువంటి ఉద్దేశమే ఈ యొక్క వాల్మీకి రామాయణం పుస్తక పంపిణీ యొక్క కార్యక్రమం. దీనిని దిగ్విజయం చేయవలసిందిగా శ్రోతలందరినీ, వినే వాళ్ళందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా భగవంతుడు ఎందుకు అవతరిస్తాడనేది భగవద్గీతలో కూడా చాలా స్పష్టంగా చెప్పబడింది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పుట్టుక లేనటువంటి భగవంతుడే, ఆ దేవాది దేవుడే, ఆ పరమాత్మే సాధు సంతులను రక్షించడానికి, ధర్మాన్ని గాడిలో పెట్టడానికి అవతరణ తీసుకుంటాడనమాట. అటువంటి దివ్య అవతారమే శ్రీరామచంద్రుని యొక్క చరిత్ర. ఈ వీడియోలో మనం ముఖ్యంగా రాముని చరిత్ర ఏ విధంగా మొదలయ్యింది అనేది మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో వాల్మీకి అనేటటువంటి మహర్షి ఉండేవాడు. ఆయన మహాతపస్శాలి. ఆయన యొక్క శిష్య బృందంతో ఒకరోజు అరణ్యంలో కూర్చొని శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య చరిత్రలను, కథలను అందరికీ కూడా, ఆయన యొక్క శిష్యులందరికీ కూడా బోధిస్తూ ఉంటాడు. అలా బోధిస్తున్నటువంటి సమయంలో అటు ఆధ్యాత్మిక లోకంలోనూ ఇటు భౌతిక లోకాల్లోనూ కూడా చాలా అవలీలగా సంచరించేటటువంటి వ్యక్తి నారద మహర్షి అనమాట. సో ఆ నారద మహర్షి అక్కడికి వస్తారు. ఎప్పుడైతే నారదుని చూశాడో వాల్మీకి మహర్షి లేచి ఆయనకి అర్ఘ్యపాద్యాలు సమర్పించి, ఉన్నతమైనటువంటి ఆసనాన్ని సమర్పించి కూర్చోబెడతారనమాట. నారదుడి యొక్క కోరికతో వాల్మీకి మహర్షి కూడా కూర్చుంటాడు. అయితే ఇద్దరు యోగక్షేమాలన్నీ తెలుసుకున్నాక వాల్మీకి మహర్షి నారదునికి ఈ విధంగా అడుగుతాడనమాట. నాకు ఒక మంచి వ్యక్తి గురించి చెప్పండి. ఈ ముల్లోకాలలో మంచి గుణములు కలవాడు, పరాక్రమవంతుడు, ధర్మాత్ముడు, ఎదుటివారి పట్ల ఆదరభావం కలవాడు, చేసిన మేలు మరువనివాడు, ఎల్లప్పుడూ సత్యమునే పలుకువాడు, గట్టి సంకల్పము కలవాడు, అనుకున్న పనిని నెరవేర్చే గుణము కలవాడు, ఈ సద్గుణములు కలవాడు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారా? సర్వభూతములయందు ప్రీతి కలవాడు, అన్ని విద్యలు నేర్చినవాడు, తనకు అసాధ్యము అంటూ లేదని నిరూపించినవాడు, ఎల్లప్పుడూ ఆనందంతో తొణికిసలాడేవాడు, మొక్కవోని ధైర్యము కలవాడు, కోపము అంటే ఎరుగనివాడు, మంచి తేజస్సుతో విరాజిల్లేవాడు, అసూయ ద్వేషము దగ్గరికి రానియనివాడు, యుద్ధరంగంలో దిగితే దేవతలకు సైతం భయపడనివాడు, ఇటువంటి సద్గుణములు కలిగిన నరుని గురించి, మానవుని గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉందని వాల్మీకి మహర్షి నారద మహామునికి అడుగుతాడు. నారద మహాముని వాల్మీకి యొక్క కుతూహలానికి చాలా ఆనందించి అప్పుడు చెప్తాడనమాట. సర్వశక్తిమంతుడు, సర్వ ఐశ్వర్యవంతుడు, ఎంతటి ఐశ్వర్యం ఉన్నప్పటికీ వైరాగ్యమనే ఆభరణాన్ని ధరించినవాడు, సర్వశ్రేష్ఠుడు, తన జీవితంలో చూపించినటువంటి వ్యక్తిని గుర్తు చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ అటువంటి వ్యక్తి ఒకడున్నాడు, ఆయనే శ్రీరామచంద్ర ప్రభువు అని చెప్పి వాల్మీకి చెప్తూ, వాల్మీకి శ్రీరామచంద్రుని గురించి అప్పటికే కొంచెం తెలిసినప్పటికీ కూడా నారద మహాముని యొక్క నోటితో సంక్షిప్తంగా, అంటే షార్ట్ కట్లో, అంటే మనం సింగిల్ లైన్ స్టోరీ లైన్ అంటాం కదా, ఆ విధంగా నారద మహాముని శ్రీరాముని యొక్క పుట్టుక నుంచి శ్రీరాముడు నేటికి ఏ విధంగా పరిపాలిస్తూ ఈ భూమిని పరిపాలిస్తున్నాడు అని చెప్పడం జరుగుతుందనమాట. నారద మహాముని ద్వారా వాల్మీకి మహర్షి సంక్షిప్తంగా సింగిల్ లైన్ ఆర్డర్లో నారద మహాముని చెప్పినటువంటి రామాయణం, అంటే రాముడు పుట్టినప్పటి నుంచి ఆయన ఏ విధంగా పెరిగాడు, ఏ విధంగా ఆయన యొక్క వివాహం జరిగింది, వివాహం చేసుకున్న తర్వాత రావణ సంహారాన్ని ఏ విధంగా చేశాడు, అలాగే తన యొక్క అశ్వమేధ యాగాన్ని ఎలా చేశాడు, నేటికి ఈ భూమిని ఎలా పరిపాలిస్తున్నాడు అని చెప్పి సింగిల్ లైన్ ఆర్డర్లో ఆ కథనంతటినీ కూడా నారద మహర్షి వాల్మీకి మహర్షికి చెప్పడం జరుగుతుంది. వాల్మీకి మహర్షి ఈ కథనంతటినీ విన్నవాడై చాలా సంతోషించి నారద మహామునికి నమస్కరించి, అప్పటికే వాళ్ళిద్దరి యొక్క సత్సంగం మనం అనుకుంటున్నాం కదా, అంటే శ్రవణం ద్వారా భగవద్భక్తిని ఒకరినొకరు పంచుకొని చక్కగా నారద మహాముని మళ్ళీ ఆధ్యాత్మిక లోకాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే వాల్మీకి మహర్షి రాముని యొక్క ఈ దివ్యత్వాన్ని గురించి ఆయన యొక్క చరిత్ర వినగానే ఆయన మనస్సులో చాలా ఆనందం కలుగుతుంది. చాలా ఆనందం కలగటంతో ఆయన అప్పటికే సంధ్యా సమయం అవుతున్నటువంటి సమయం. ఆ సమయంలో తన యొక్క శిష్య బృందంలో ముఖ్యుడైనటువంటి భరద్వాజుని వెంటబెట్టుకొని తమసా నది ఒడ్డుకు వెళ్తాడు. తమసా నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ దివ్యమైనటువంటి వన సౌందర్యాన్ని చూస్తూ చాలా ఆనందంగా ఉంటున్న సమయంలో ఒక కొమ్మ మీద రెండు క్రౌంచ పక్షులు, ఆ పక్షులు ఒకదానితో ఒకటి ముద్దాడుకుంటూ వాటి యొక్క ప్రేమని వ్యక్తపరుచుకున్నటువంటి ఆ సమయాన్ని వాల్మీకి మహర్షి చూసి చాలా ఆనందిస్తున్నటువంటి సమయంలో అక్కడికి ఒక బోయవాడు వస్తాడు. బోయవాడు వచ్చి ఆ క్రౌంచ పక్షులలో మగ పక్షిని తన యొక్క బాణంతో కొట్టి చంపేస్తాడనమాట. ఎప్పుడైతే ఆ వాల్మీకి మహర్షి ఆ పక్షులను చూస్తుండగానే బోయవాడు ఈ పని చేశాడో, వెంటనే అంతటి సత్వగుణం కలిగినటువంటి వాల్మీకి మహర్షికి కూడా ఆ కారుణ్యం అనేటటువంటి దివ్య స్వభావంలో ఉన్నటువంటి క్రోధం ద్వారా వెంటనే తనకు ఒక శ్లోకం స్ఫురిస్తుంది. వెంటనే బోయవాడి దిక్కు చూస్తూ తనకు అనుకోకుండానే తన మాటల్లోంచి ఒక శ్లోకం ఉత్పన్నమవుతుంది. మా నిషాద ప్రతిష్టాం త్వమాగామ శాశ్వతి సమాహ యత్క్రౌంచమిథునా ఖేదమవధిహి కామమోహితం. వెంటనే వాల్మీకి మహర్షి నోటి నుంచి వచ్చినటువంటి ఈ శ్లోకం తాలూకా అర్థం ఏంటంటే, ఓ కిరాతక, నువ్వు ఎంతో ఆనందంతో ఒకదానితో ఒకటి ప్రేమ పంచుకున్నటువంటి సమయంలో ఆ క్రౌంచ పక్షులని విడదీశావు. దాని కారణంగా నువ్వు కూడా అకాల మరణాన్ని పొందుదువుగాక. ఆ కిరాతకుడి మీద ఆ శ్లోకాన్ని చెప్పడం జరుగుతుంది. అయితే వెంటనే వాల్మీకి మహర్షి సత్వగుణ సంపన్నుడు, మహాతపస్శాలి. అయితే వాల్మీకి మహర్షికి బాధ కలుగుతుంది. అయ్యో, ప్రతి జీవుడు కూడా ఈ భౌతిక జగత్తులో ఉన్నటువంటి ఈ యొక్క ఫీలింగ్స్కి లోనైతూ అయిపోతూ ఉంటారు. నేను కూడా అదే విధంగా అయిపోయాను. ఇంత తపస్సు చేసినటువంటి నేను కూడా ఈ విధంగా ఈ యొక్క క్రోధానికి ఎందుకు లోనయ్యానా అని చెప్పి బాధపడతాడు. వెంట వచ్చినటువంటి శిష్యుడైన భరద్వాజుని పిలిచి, భరద్వాజ, నా నుంచి ఈ శ్లోకం అనుకోకుండా ఉత్పన్నమైంది. ఆ బోయవాణ్ణి చూసి నేను ఈ శ్లోకాన్ని అనుకోకుండా చెప్పడం జరిగింది. ఒక కారుణ్యం నుంచి వచ్చింది. ఈ కారుణ్యం ద్వారా వచ్చినటువంటి ఈ శ్లోకం ఒకసారి నువ్వు గమనించు అని చెప్పి భరద్వాజునికి ఆ శ్లోకాన్ని చెప్పడం జరుగుతుంది. భరద్వాజుడు ఆ శ్లోకాన్ని చూసి, ఇది 10 పంక్తులలో క్లియర్గా ఒక అద్భుతమైనటువంటి ఛందస్సుతో కూడి ఉంది స్వామి అని చెప్పి వాల్మీకి మహర్షికి తెలపడంతో వాల్మీకి మహర్షి ఆ శ్లోకాన్ని మననం చేసుకుంటూ ధ్యానంలో కూర్చుంటాడు. ధ్యానంలో కూర్చోగానే ఆయనకి ఇతర కథలు, ఈ రామాయణంలో జరిగినటువంటి, రాముని చరిత్రలో జరిగినటువంటి ఇతర కథలు, చరిత్ర అంతా కూడా స్ఫురణకు రావడం గమనిస్తాడు. అది గమనించినటువంటి వాల్మీకి మహర్షి తన యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆయన మళ్ళీ ధ్యానంలో కూర్చుంటే దివ్యలోకాల నుంచి చతుర్ముఖ బ్రహ్మ అక్కడికి రావటం జరుగుతుంది. ఎప్పుడైతే చతుర్ముఖ బ్రహ్మ, ఆ బ్రహ్మదేవుడే తన యొక్క దగ్గరకు ప్రత్యక్షంగా రావడంతో వాల్మీకి మహర్షి ఆనందానికి అవధులు లేకుండా పోయి స్వామివారికి, అదే బ్రహ్మదేవుడికి నమస్కరించి అర్ఘ్యపాద్యాలు సమర్పించి బ్రహ్మదేవుని యొక్క అనుమతితో వాల్మీకి మహర్షి కూడా కూర్చొని అప్పుడు బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షితో చెప్తాడనమాట, నువ్వు కలత చెందకు, నీ నోటి ద్వారా వచ్చినటువంటి ఏదైతే ఆ శ్లోకం ఉందో నా ప్రేరణ వల్లే నీకు ఆ స్ఫురణ కలిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు నారదుడు నీ దగ్గరకు వచ్చి చెప్పినటువంటి ఈ రామాయణం ఏదైతే ఉందో నీకు కలిగినటువంటి ఈ శ్లోకంలో ఉన్న ఛందస్సుతోనే, ఇటువంటి వ్యాకరణంతోనే నువ్వు చక్కగా రాముని యొక్క దివ్య చరిత్రను రాయవలసి ఉంది. ఇది నా ఆజ్ఞగా భావించి నువ్వు రాముని యొక్క దివ్య చరిత్రను రాయవలసిందిగా కోరుతాడనమాట. ఎప్పుడైతే వాల్మీకి మహర్షికి బ్రహ్మ ద్వారా ఈ ఆజ్ఞ లభించిందో వాల్మీకి మహర్షి చాలా ఆనందపడి రాముని యొక్క దివ్య చరిత్రను రాయడానికి పూనుకుంటాడు. అయితే బ్రహ్మ యొక్క వరం వల్ల రామాయణంలో జరిగినటువంటి యథార్థ ఘట్టాలన్నీ కూడా వాల్మీకి మహర్షికి స్ఫురించి వాల్మీకి మహర్షి ద్వారా రాముని యొక్క దివ్య చరిత్ర రాయబడింది. రాముని యొక్క దివ్య చరిత్ర 24,000 శ్లోకాలతో 500 సర్గలతో వాల్మీకి మహర్షి పూర్తి చేయడం జరిగింది. ఈ పూర్తి చేసినటువంటి కథను ప్రపంచమంతటా విస్తరింపజేయాలి ఎలా అని చెప్పి ఆలోచిస్తుంటే ఆయన ఆశ్రమంలోనే ఉన్నటువంటి లవకుశుల ద్వారా ఇది అందరికీ తెలిస్తే బాగుంటుంది. ఎందుకంటే లవకుశులు ఎవరు ఏంటి అనేది తర్వాత మనం కథ తెలుసుకుంటాం. లవకుశులు ఈ కథను చక్కగా ఈ 24,000 శ్లోకాలని కంఠస్థం చేసి రాముని యొక్క దివ్య చరిత్రను ఆ యొక్క రాజ్యంలో చెప్పడం జరిగింది. ఇది ఆ నోట ఈ నోట విని ఈ రాముని చరిత్ర ఇంత బాగా చెప్తున్నటువంటి ఈ ఇద్దరు పురుషులు ఎవరని చెప్పి ఆ నోట ఈ నోట వెళ్ళి వాళ్ళలో ఉన్నటువంటి తేజస్సుతో అందరూ ముగ్ధులయ్యి రాముని చరిత్రను చక్కగా వినడం ప్రారంభించారు. అయితే ఈ విషయం శ్రీరామచంద్ర ప్రభువు, అప్పుడు పరిపాలిస్తున్నటువంటి శ్రీరామచంద్ర ప్రభువు దగ్గరికి కూడా మీ యొక్క దివ్య కథలను ఇద్దరు బాలులు వినిపిస్తున్నారు అని చెప్పడంతో శ్రీరామచంద్ర ప్రభువు ఆ ఇద్దరు లవకుశుల్ని తన యొక్క సమక్షంలో పిలిపించుకొని రామకథను వినిపించమని అడుగుతాడు. అడగగానే శ్రీరాముని కథ శ్రీరామచంద్రమూర్తి ముందే లవకుశులు వినిపించడం ప్రారంభిస్తారు. ఆ కథ ఏ విధంగా ఉంది అని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో రాముని యొక్క బాలకాండ నుంచి మనం ప్రారంభిస్తాం. చక్కగా రాముని యొక్క దివ్య చరిత్రను ఎవరైతే వింటారో వారి యొక్క సోల్, ఆత్మ ప్యూరిఫై అయ్యి భగవద్ధామాన్ని చేరుకునేటటువంటి అర్హత కలుగుతుంది. భగవద్గీతలో చెప్పినటువంటి శ్లోకం 4వ అధ్యాయంలో 6వ శ్లోకం, జన్మ కర్మ చ మే దివ్యం ఏవం ఏ వేత్తి తత్వతః తత్వా దేహం పునర్జన్మ నామేతి సూచితమర్జున. నా యొక్క అవతరణ వాటి కర్మల యొక్క దివ్య స్వభావాలను ఎవరైతే గ్రహిస్తారో వారు ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత ఈ భౌతిక జగత్తులో జన్మించక నా యొక్క నిత్యలోకాన్ని చేరుకుంటారు అని చెప్పినటువంటి భగవద్గీత శ్లోకమే మనందరికీ ఆదర్శమయ్యి నవవిధ భక్తి మార్గాల్లో మొదటిదైనటువంటి శ్రవణం ద్వారా మనందరం కూడా స్వామివారి యొక్క దివ్య చరిత్రను తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క ఎపిసోడ్లో నా యొక్క ప్రశ్న, వాల్మీకి మహర్షికి రామాయణాన్ని సంక్షిప్తంగా చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? దీని ఆన్సర్ని మీరు చెప్పినట్లయితే నేను ఈ వాల్మీకి రామాయణ పుస్తకాన్ని మీకు అందజేయడం జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు.